హలో మిత్రమా, ఎలా ఉన్నారు? I'm Krishna Reddy from Guntur. So ఈ వీడియోలో మీరు ఏం నేర్చుకుంటారంటే, మనం తెలుగులో ఒక్కోసారి ఇలా అంటూ ఉంటాం, అప్పుడప్పుడు నేను స్కూల్కి వెళ్తాను, అప్పుడప్పుడు నేను కాలేజ్కి వెళ్తాను, అప్పుడప్పుడు నేను సినిమాలు చూస్తాను, అప్పుడప్పుడు నేను పాటలు పాడతాను. ఇలా అప్పుడప్పుడు అనే ఫ్రేజ్ని, అనే తెలుగు సిచ్యువేషన్ని మనం ఇంగ్లీష్లో ఎలా మాట్లాడాలి? అలాగే ఇలా కూడా మనం మాట్లాడుతూ ఉంటాం. పూర్వంలా కాకుండా నేను ఇప్పుడు డిఫరెంట్గా మాట్లాడుతున్నాను, గతంలో మాదిరిగా కాకుండా నేను ఇప్పుడు కొత్తగా ట్రై చేస్తున్నాను, మునుపెన్నడూ లేని విధంగా నేను ఇప్పుడు ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నాను. అంటే మొన్నటితో పోలిస్తే ఇప్పుడు నేను డిఫరెంట్గా ఉన్నాను, డిఫరెంట్గా చేస్తున్నాను అని అర్థం. సో అప్పుడప్పుడు, పూర్వంలా కాకుండా, ఈ రెండు తెలుగు సిచ్యువేషన్స్ని ఇంగ్లీష్లో ఎలా చెప్పాలో చూద్దాం. ఇక్కడ ఫస్ట్ పూర్వంలా కాకుండా అని చెప్పటానికి మనకి ఇంగ్లీష్లో ఒక ఫ్రేజ్ ఉంది. ఆ ఫ్రేజ్ ఏంటంటే అన్లైక్ బిఫోర్, అంటే పూర్వంలా కాకుండా, మునుపెన్నడూ లేని విధంగా అని అర్థం. సో ఈ పూర్వంలా కాకుండా అని చెప్పటానికి నువ్వు అన్లైక్ బిఫోర్ని యూజ్ చేయొచ్చు, అలాగే not as before అని యూజ్ చేయొచ్చు, అన్న మునుపెన్నడూ లేని విధంగా అనే మీనింగ్ వస్తుంది. అలాగే క్వైట్ డిఫరెంట్ ఫ్రమ్ బిఫోర్, మునుపెన్నడూ లేని విధంగా అనే మీనింగ్ దీనికి కూడా వస్తుంది. అలాగే నో లాంగర్ the same, ఎప్పుడు ఒకే విధంగా ఉండదు అనే మీనింగ్ కూడా ఇక్కడ వస్తుంది. సో దీన్ని ఈ ఎగ్జాంపుల్ సెంటెన్స్లో పెట్టండి. His attitude is unlike before. అతని యాటిట్యూడ్ ఎలా ఉంది? మునుపెన్నడూ లేని విధంగా ఉంది. His attitude is not as before. అతని యాటిట్యూడ్ ఎలా ఉంది? మొన్నటి మాదిరిగా లేదు, పూర్వంలా లేదు, డిఫరెంట్గా ఉంది, not as before. అలాగే his attitude is quite different from before. ఈ మూడు ఫ్రేజెస్లో, ఈ నాలుగు ఫ్రేజెస్లో ఏది యూజ్ చేసినా ఒకటే మీనింగ్ వస్తుంది, మునుపెన్నడు లేని విధంగా, పూర్వంలా కాకుండా, గతంలో మాదిరిగా కాకుండా అనే మీనింగ్ వస్తుంది. అలాగే his attitude is no longer the same, అతని యాటిట్యూడ్ మునుపెన్నడు లేని విధంగా ఉంది, నో లాంగర్ the same, ఎప్పుడూ ఒకేలాగా ఉండట్లేదు, అంటే చేంజ్ అయింది అనే మీనింగ్ మనకు యూజ్ చేస్తాము. సో ఇలాగా అన్లైక్ బిఫోర్తో కొన్ని సెంటెన్సెస్, అలాగే not as before, quite different from before, no longer the same అనేవి కొన్ని సెంటెన్సెస్ మీరు సొంతగా ఇమాజిన్ చేసుకొని ఒక 5 సెంటెన్సెస్ నాకు కామెంట్ చేయండి.
అలాగే అప్పుడప్పుడు అన్నప్పుడు మనం ఇంగ్లీష్లో ఒక ఫ్రేజ్ని యూజ్ చేస్తాం, అది now and then. Now and then అంటే అర్థం అప్పుడప్పుడు అని అర్థం. సమ్ టైమ్స్ అంటాము, రేర్లీ అంటాం, అకేషనల్లీ అని మనం అంటాం ఇంగ్లీష్లో. సో దీన్ని మనం చెప్పటానికి, అప్పుడప్పుడు అని చెప్పటానికి మీకు సేమ్ మీనింగ్ వచ్చే ఒక 3 ఫ్రేజెస్ ఉన్నాయి. ఆ ఫ్రేజెస్ ఏంటంటే వన్స్ ఇన్ ఏ వైల్ అంటే అప్పుడప్పుడు, ఆఫ్ అండ్ ఆన్ అన్నా కూడా ఒకటే మీనింగ్ అప్పుడప్పుడు, here and there అన్నా కూడా ఒకటే మీనింగ్ అప్పుడప్పుడు. యాక్చువల్గా here and there అంటే ఇక్కడ అక్కడ అనే మీనింగ్ వస్తుంది. సో దీన్ని మనము అప్పుడప్పుడు అనే మీనింగ్లో కూడా మనం యూజ్ చేయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఈ సెంటెన్స్ చూడండి, I go to temple now and then అంటే నేను అప్పుడప్పుడు టెంపుల్కి వెళ్తాను. అలాగే I go to temple once in a while, నేను అప్పుడప్పుడు టెంపుల్కి వెళ్తాను. I go to temple off and on అంటే అర్థం అప్పుడప్పుడు నేను టెంపుల్కి వెళ్తాను. I go to temple here and there, అప్పుడప్పుడు నేను టెంపుల్కి వెళ్తాను. సో ఈ విధంగా మనము అప్పుడప్పుడు అంటే now and then అని యూజ్ చేయొచ్చు, వన్స్ ఇన్ ఏ వైల్ అని యూజ్ చేయొచ్చు, అలాగే ఆఫ్ అండ్ ఆన్ యూజ్ చేయొచ్చు, here and there అని యూజ్ చేయొచ్చు. ఒకవేళ పూర్వంలా కాకుండా, మునుపటిలాగా కాకుండా, అప్పటి మాదిరిగా కాకుండా అని చెప్పాలంటే మీరు ఇక్కడున్న ఫ్రేజెస్ని యూజ్ చేయొచ్చు. అన్లైక్ బిఫోర్, పూర్వంలా కాకుండా, not as before, మునుపటిలా కాకుండా, quite different from the before, మునుపటిలా కాకుండా, నో లాంగర్ the same, ఎప్పుడు ఒకే విధంగా ఉండకుండా. అంటే డిఫరెంట్ అనే మీనింగ్ వస్తుంది, కాంట్రాస్ట్ అనే మీనింగ్ వస్తుంది. సో వీటిని ఉపయోగించి మీ యొక్క కమ్యూనికేషన్ మీరు ఇంకా బెటర్ చేసుకోవచ్చు. సో ఇలాంటి వీడియోస్ డైరెక్ట్గా మీ వాట్సాప్ గ్రూప్కి రావాలంటే ఈ వీడియో చివరిలో నేను డిస్క్రిప్షన్ సెక్షన్లో మన వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను. ఆ లింక్ని క్లిక్ చేస్తే మీరు డైరెక్ట్గా మన వాట్సాప్ గ్రూప్లోకి వస్తారు. అప్పటి నుంచి నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా పీడిఎఫ్తో పాటు మీ మొబైల్ ఫోన్కి వస్తాయి. ఈ 2 టైప్స్ ఆఫ్ ఫ్రేజెస్ని యూజ్ చేసి మీరు ఒక 4 సెంటెన్సెస్ నాకు కామెంట్ చేయండి. సో అలాగే మీలో ఎవరైనా ఇంగ్లీష్ నేర్చుకోవాలి, ఇంగ్లీష్ మాట్లాడాలి, కమ్యూనికేషన్ బెటర్ చేసుకోవాలి అని అనుకుంటే మనము స్పీక్ ఇంగ్లీష్ ఇన్ 60 డేస్ అనే ప్రోగ్రామ్ మనం కండక్ట్ చేస్తున్నాం. ఈ ప్రోగ్రామ్ 60 డేస్ పాటు జరుగుతుంది. లైవ్ ఆన్లైన్ ట్రైనింగ్ మీకు జరుగుతుంది. సో మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇక్కడ డిస్ప్లే అవుతున్న ఫోన్ నెంబర్కి కాల్ చేసి మీ యొక్క ఇంగ్లీష్ని మీరు ఇంటి వద్దనే ఎలాంటి స్ట్రగుల్ లేకుండా హ్యాపీగా మీరు ఇంగ్లీష్ని నేర్చుకోవచ్చు, అందరితో కమ్యూనికేట్ అవ్వచ్చు. Thank you all for watching.